Hi, this is Priya. Welcome to 4th Estate News. మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత సంచలన అంశాలు బయటికి వస్తున్నాయి. లొంగిపోయే ప్రయత్నాల్లో ఉండగానే హిడ్మా, అతని భార్య ఎన్కౌంటర్ అయ్యారు. కొద్ది రోజుల క్రితమే ఆయుధాలను అడవిని వదిలేసి హిడ్మా జనజీవన స్రవంతిలో కలవాలనుకున్నారు. ఈలోపే ఏపీ పోలీసుల కాల్పుల్లో మోస్ట్ వాంటెడ్ మడవి హిడ్మా హతమయ్యారు. కొద్ది రోజుల క్రితం ఛత్తీస్గఢ్ బస్తర్లో ఉన్న ఓ విలేకరికి హిడ్మా లేఖ రాశారు. ఆయుధాలు విడిచే ముందు తాను కొన్ని అంశాలపై చర్చించాలనుకుంటున్నట్లు జర్నలిస్టులకి రాసిన ఆ లేఖలో పేర్కొన్నారు. తమ భద్రతకు భరోసా కల్పిస్తే సరెండర్ అయ్యేందుకు సిద్ధం అన్నట్లు ఆ లేఖ సారాంశం ఉంది. లొంగుబాటుకు సంబంధించి ఎక్కడ, ఏ ప్రదేశం అన్నది నిర్ణయించాల్సి ఉందని ఆ లేఖలో హిడ్మా పేర్కొన్నారు. తనను కలిసేందుకు ఆంధ్రప్రదేశ్కు రావాల్సిందిగా జర్నలిస్టును హిడ్మా కోరారు. హిడ్మా నవంబర్ 10న లేఖ రాసినట్లు ఆలస్యంగా బయటపడింది. అయితే అందరూ లొంగిపోయేందుకు సిద్ధంగా లేరని సైతం ఆ లేఖలో పేర్కొన్నారు. తన ఆలోచనలతో పాటు నిర్ణయాలపై వీడియో రిలీజ్ చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు విలేకరికి రాశారు. నాలుగైదు రోజుల్లో హిందీతో పాటు తెలుగులోనూ ఓ ఆడియో స్టేట్మెంట్ ఇవ్వనున్నట్లు కూడా లేఖలో రాశారు. ఇప్పటికే హిడ్మా మరణ వార్త ఇంతలోనే ఏపీ బలగాల చేతిలో హిడ్మా ఎన్కౌంటర్కు గురయ్యారు. మరోవైపు హిడ్మా ఎన్కౌంటర్తో పాటు మావోయిస్టుల అరెస్టుపై ఏపీ పోలీసులు ఈరోజు అధికారికంగా ప్రకటించనున్నారు. రంపచోడవరం ఏరియా హాస్పిటల్లో హిడ్మాతో పాటు అతని భార్య రాజే అలియాస్ రాజక్క మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించనున్నారు. పోస్టుమార్టం కోసం కాకినాడ, వైజాగ్ నుండి ఫారెన్సిక్ బృందం రంపచోడవరానికి రానుంది. ఇప్పటికే హిడ్మా మరణ వార్త ఛత్తీస్గఢ్లో ఉన్న వారి కుటుంబ సభ్యులకు పోలీసులు చేరవేశారు. వారందరూ రంపచోడవరానికి చేరుకోనున్నారు. పోస్టుమార్టం అనంతరం వారి కుటుంబ సభ్యులకు హిడ్మా మృతదేహాన్ని అప్పగిస్తారు.
Le rong, le rong, le rong, le rong.